ఇక స్కూళ్లు ప్రారంభం కావడంతో RTA అధికారులు కొరడా ఝలిపిస్తున్నారు. fitness సరైన పత్రాలు లేకుండా రోడ్డుపైకొచ్చిన స్కూల్ బస్సులపై భద్రాద్రి కొత్తగూడెం రవాణా శాఖ అధికారులు కొరడా ఝులిపిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాఠశాలలకు సంబంధించి 229 బస్సులు ఉండగా 116 బస్సులు మాత్రమే fitness కోసం రవాణా శాఖ కార్యాలయానికి వెళ్లాయి. దీంతో మిగిలిన బస్సులకు రోడ్డు భద్రత నియమాలు ఉల్లంఘించి రోడ్డుపైకి ఎక్కితే సీజ్ చేసి చర్యలు తీసుకుంటామంటున్న జిల్లా రవాణా శాఖ అధికారి కిషన్ రావుతో మా ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట స్కూల్ బస్సులు ప్రమాదం చోటు చేసుకుంటున్నాయని మనం వింటూనే ఉంటాం. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో అంటే ఈ స్కూళ్ళకు సంబంధించినటువంటి బస్సుల యొక్క fitness ఎంత, ఆ యొక్క స్కూళ్ళ యొక్క అంటే ఆ బస్సుల పరిస్థితి ఏంటి తెలుసుకునేందుకు ఇప్పుడు మనతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రవాణా శాఖ అధికారి కిషన్ రావు ఉన్నారు. వారిని అడిగి మరికొంత సమాచారం అయితే తెలుసుకుందాం. సార్, ఈ యొక్క స్కూల్ బస్సుల ఫిట్నెస్కు సంబంధించి అసలు ఎటువంటి నామ్స్ ఉన్నాయి
సార్? ఇప్పుడు మనకు ప్రతి సంవత్సరం కూడా మే 15కు మనకు fitness అయిపోతుందండి. కాబట్టి స్కూల్స్ మే 15th అని ఎందుకు పెట్టినారంటే మనకు స్కూల్స్ రీఓపెనింగ్కు స్కూల్స్ క్లోజింగ్ మధ్యలో మనకు ఒక 1 మంత్ టైం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో స్కూల్ యాజమాన్యాలు వాళ్ళ బస్సెస్ని రిపేర్ చేయించుకొని 15th లోపల మనకు వాళ్ళు బస్ని సామర్థ్య పరీక్షలు అంటే ఫిట్నెస్ టెస్టింగ్ చేయించుకొని ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలనేది మనకు ప్రతి సంవత్సరము 15th లోపల తప్పకుండా చేయించుకోవాలి సార్. ఈ సంవత్సరం ఏమైందంటే మనకు స్కూల్స్ రీఓపెన్ అయినాయి కాబట్టి ఇప్పటివరకు మనకు 229 బస్సులు భద్రాద్రి కొత్తగూడెంలో ఉంటే 116 బస్సులు మాత్రమే మనకు ఇప్పటివరకు సామర్థ్యపు టెస్టులు చేయించి మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ ఫర్దర్ 1 ఇయర్కి మేము ఇవ్వడం జరిగిందండి.
సార్? ఇప్పుడు ఈ స్కూల్ బస్సుల్ని ఏ ప్రాతిపదికన అంటే ఫిట్నెస్కి సంబంధించి ఈ అంటే ఉన్న రూల్స్ ఏంటి సార్ మీకు?
ఇప్పుడు మనకు రూల్స్ అంటే అది ఎల్లో కలర్ ఉండాలా, అంబర్ లైట్స్ ఉండాలా, సీట్స్ మంచి పర్ఫెక్ట్గా ఉండాలా, వీళ్ళు బ్యాగ్స్ పెట్టుకోవడానికి మనకు స్పేస్ ఉండాలా చిన్నపిల్లలకి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు హ్యాండ్ రైల్స్ చేతులు బయట పెట్టుకోకుండా హ్యాండ్ రైల్స్ ఉండాలా, మధ్యలో నడవడానికి అంటే పట్టుకొని నడవడానికి కింద పడకుండా ఉండేటట్టుగా వాళ్ళకి మధ్యలో కూడా పోస్ట్స్ ఉంటాయి, అవి కూడా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మిర్రర్లో డ్రైవర్కు కాన్కేవ్ మిర్రర్ అని ఉంటుంది. అంటే దాంట్లో ఏమవుతుందంటే జనాలు ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళకి ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు చూసుకోవడానికి, వాళ్ళు చూసి సంకేతాలు అంటే వాళ్ళు చేసే పరిస్థితిని బట్టి బండిని ఆపుకోవడానికి కానీ దేనికి కానీ అవకాశం ఉంటుంది కాన్కేవ్. ఇదంతా మనకు ఫిజికల్గా కనపడేది. మన ఫిట్నెస్ సర్టిఫికేట్ అంటే బస్సు ప్రతిదీ టైర్ల దగ్గర నుంచి ఇంజన్ సామర్థ్యము, బ్రేకింగ్ సిస్టము, స్టీరింగ్ సిస్టము, ఇవన్నీ మేము మా ఇన్స్పెక్టర్స్ ఏం చేస్తారంటే టెస్ట్ చేసిన తర్వాతనే, తరోగా టెస్ట్ చేసిన తర్వాత ఇంకొక 1 ఇయర్కి మనకు నడుస్తుంది అనుకున్న వెహికల్స్కి మాత్రం ఫిట్నెస్ జారీ చేయడం జరుగుతుందండి.
సార్, ఏదైతే డ్రైవర్లకి 60 సంవత్సరాలకు మించకూడదని మీరు చెప్తున్నారు, కానీ ఎక్కువగా ఈ జిల్లాలో తీసుకుంటే అనేక విద్యా సంస్థల్లో కూడా రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్నే ఎక్కువ శాతం తీసుకొని వాళ్ళతోటి బస్సులు నడుపుతున్న పరిస్థితి ఉంది. అది మీ దృష్టికి వచ్చిందా?
ఆన్లైన్లో ఎవరైతే డ్రైవర్ పేరు ఎన్రోల్ చేసినారో వాళ్ళ పేర్లును ఒక అటెండెంట్ కంపల్సరీ ఉండాలి. వాళ్ళిద్దరి పేర్లు మేము బస్సు మీద రాయిస్తున్నాం. మేము చెక్ చేసినప్పుడు కనుక వాళ్ళు లేకపోతే మాత్రం వాళ్ళ మీద చట్టపరంగా మేము చర్య తీసుకోవడానికి ఆస్కారం ఉంది.
అదేవిధంగా ఎక్కువ స్కూల్స్లో ఈ యొక్క ఏదైతే అంటే బస్సులలో అటెండర్స్ ఉంటారో వారితోటి కూడా బస్సులు నడిపిస్తున్నారు అని చెప్తున్నారు. అంటే మేనేజ్మెంట్లకి మీరు ఎటువంటి సూచన ఇవ్వదలుచుకున్నారు?
డ్రైవర్కు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, వాళ్ళు సరిగ్గా నడపకపోయినా పూర్తి బాధ్యత యాజమాన్యాలదే ఉంటుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలంటే ఇవన్నీ లేకపోతే మాత్రం ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. మాకు గనక ఇలాంటి ఫిట్నెస్ లేని ఇలాంటి ఏమన్నా మనకు ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి వస్తే మేము వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడానికి మేము వెనకాడట్లేదండి.
సార్, మీరు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం మొత్తం 229 బస్సులు ఉంటే 116 మాత్రమే ఇప్పటివరకు ఫిట్నెస్ జరిగాయి. అంటే ఇంకెంత సమయం ఉంది సార్ ఈ బస్సులు ఫిట్నెస్? అంటే స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ అవుతున్నాయి, విద్యార్థులు కూడా దాంట్లో ప్రయాణిస్తారు, రేపు నుంచి ప్రయాణిస్తారు కాబట్టి అంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
సార్, మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాము. బస్సులు రోడ్డు మీదకి ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు వస్తాయి కాబట్టి వచ్చిన వాటిని అన్నిటి మేము సీజ్ చేయడం జరుగుతుందండి.
మొత్తంగా మనం చూసుకుంటే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఫిట్నెస్ లేని బస్సులపై కొరడా జులిపిస్తామంటూ కూడా కిషన్ రావు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj news, భద్రాద్రి జిల్లా.